కౌన్సిలర్లు తమ వార్డుల్లో అభివృద్ధి పనుల కోసం కానీ లేదా పట్టణానికి సంబంధించిన సమస్యల గురించి కానీ కౌన్సిల్లో చర్చించే అవకాశం ఎవరికీ రాలేదు. అధికార పార్టీ వాళ్ళకు రాలేదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు రాలేదు. అంటే కౌన్సిల్ను నామమాత్రంగా చేసి కేవలం ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా ఇది ఒక వంశపారంపర్యమైన ఆస్తిలాగా ఈ మహబూబ్నగర్ మున్సిపాలిటీని నడిపించిన తీరు, ఒక డమ్మీని, ఒక కీలుబొమ్మను చైర్మన్గా చేసుకొని వారి ద్వారా అన్ని విషయాలను కూడా ఎటువంటి చర్చ లేకుండా భయపెట్టించి బెదిరించి పాస్ చేసుకున్న చరిత్ర మనం చూసినాం. మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యల చర్చ ఏ రోజు కూడా ఈ కౌన్సిల్లో గత నాలుగు సంవత్సరాలుగా జరగలే. మున్సిపల్ కౌన్సిలర్లు తమ వార్డు సమస్యలను ప్రస్తావించే అవకాశం కూడా ఏ రోజు కూడా చైర్మన్ గారు ఇవ్వలే.
ఈరోజు మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో యెన్నం శ్రీనివాసరెడ్డి గారు డమ్మీ చైర్మన్ అనే వాడడము చాలా అర్ధరహితం. ఎందుకంటే ఈరోజు ఆయన గతంలో అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఏ పార్టీ నుంచి వచ్చిండో అర్థం కాలే. రాత్రి రాత్రికి పార్టీలో మారిన వ్యవస్థ ఆయనది. ఈరోజు ఆయన ఎంబడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయనలో ఏదైతే ఆదేశం ఇస్తారో ఆదేశాలను పాటించేటువంటి ఈయన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఈయన. అసలు ఈయన డమ్మీ, ముందుగా ఈయన డమ్మీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన మహబూబ్నగర్ పట్టణము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి మహబూబ్నగర్ పట్టణాన్ని సుందరంగా, ఒక జంక్షన్ లేకుండే, ఒక రోడ్లు సరిగా లేకుండే, పార్కులు లేకుండే ఎన్నో సౌకర్యాలు కల్పించి ఈరోజు మహబూబ్నగర్ని అన్ని రంగాలు హైదరాబాద్ తరహా తీర్చిదిద్దిన ఘనత మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు. ఆయన ఏదో ఎలక్షన్ల ప్రూఫ్గా నైట్ నైట్ పార్టీలు మార్చి వచ్చి ఈరోజు కులాల మధ్య పిచ్చారు. ఈరోజు నేను చెప్తున్నా, ఈరోజు బీసీనైన నేను బీసీనైన నేను నీవు కులాల మధ్య మా మున్నూరు కాపు, నేను ఒక బీసీని బీసీని ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా. మా కౌన్సిలర్లు ఎవరైతే పద్నాలుగు మంది నిక్కాసైన కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళతో నేను రాజీనామా చేపిస్తా. దమ్ము ధైర్యం నీకేమన్నా ఉంటే, సిగ్గు సీము రక్తం ఉన్న వ్యక్తివి అయితే మీరెవరైతే ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నారో రేపే రాజీనామా చేయండి, ప్రజాక్షేత్రం పోయి తెలుసుకుందాం. ఇది నా యొక్క సవాల్గా చెప్తున్నా. ఎక్కడైనా కూడా నేను పారదర్శకంగా పనిచేసిన మా మహబూబ్నగర్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలి, మన పట్టణ ప్రజలు అభివృద్ధి చెందాలనే దిశగా నేను పనిచేసిన కానీ ఎక్కడ ఎలాంటి గొడవలు కానీ, ఎక్కడన్నా అవినీతి కానీ ఎక్కడ పాల్పడ్డట్లు నిరూపిస్తే నేను దానికి కట్టుబడి ఉన్నా. అది కానీ ఏదో మనిషి ఇది ఉన్నాడు అని ఆయనను డమ్మి అని అవహేళన చేసినట్లు మాట్లాడితే మా బీసీ సంఘం అందరూ కూడా నేను హెచ్చరిస్తున్నా, ఇది ముక్తకంఠంగా ఖండించాల్సిన అవసరం ఉంది.